సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ప్రథమ పుత్రుడు గూడెం వంశ యువరాజు కీర్తిశేషులు గూడెం విష్ణువర్ధన్ రెడ్డి పుట్టినరోజును జీవీఆర్ యువసేన ఆధ్వర్యంలో విష్ణువర్ధన్ రెడ్డి తమ్ముడు గూడెం విక్రమ్ రెడ్డి, వారి బాబాయ్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తమ్ముడు గూడెం మధుసూదన్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ తన అన్న విష్ణువర్ధన్ రెడ్డి పేరు మీద పటాన్చెరు ఏరియాలో ఆసుపత్రిలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అలాగే రోగులకు పండ్లు, బ్రెడ్ అందించారు. ప్రజలకు ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించామన్నారు.
బ్లడ్ డొనేషన్ క్యాంప్ మరియు అన్నదాన కార్యక్రమం మరియు పేషెంట్స్ అందరికీ పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిఎంఆర్ యుఎస్ఎన్ అందరూ మా అన్న విష్ణన్న ఫ్రెండ్స్, మా జిఎంఆర్ యుఎస్ఎన్ సభ్యులు అందరూ, నాయకులు అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మా జిఎంఆర్ యువసేన తరఫున ప్రతి సంవత్సరం జరుపుకుంటూ, మా అన్నని తలుచుకొని ఆయన జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుపుకుంటూ తనని గుర్తు చేసుకుంటూ తన ఆశీస్సులు మా అందరికీ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ అందరికీ thank you. ఈ ప్రోగ్రామ్ ఇంత ఘన విజయం చేసినందుకు అందరికీ జిఎంఆర్ యుఎస్ఎన్ సభ్యులకి అందరికీ నాయకులకు అందరికీ ధన్యవాదాలు.
కృష్ణన్న
Blood donation camp, పండ్ల పంపిణీ మరియు అన్నదానం. మళ్ళీ ఇక్కడ మన హాస్పిటల్ దగ్గరనే అన్నదానం ఉంది. మళ్ళీ ఈవినింగ్ కంజల దగ్గర మన ఓల్డ్ ఏజ్ హోమ్ లో ఉంది. మళ్ళీ ఇంకోటి నైట్ శాంతినగర్ లో ఒకటి ఉంది. మళ్ళీ ఆల్విన్ కాలనీలో మల్లన్న గుడి దగ్గర ఇంకొక అన్నదాన కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమాలు చేస్తున్న అందరికీ ధన్యవాదాలు. ఇట్లనే ఎల్లప్పుడూ అన్నని తలుచుకొని అన్న పేరు మీద అందరూ జిఎంఆర్ యువసేన సభ్యులు కానీ అన్న ఫ్రెండ్స్ కానీ అందరూ ఇట్లనే ఎల్లవేళలా ఆయన పేర్లు నిలబెడుతూ ఆయనను గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా చేయాలని కోరుకుంటూ thank you అందరికీ.